హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సంక్రాంతి రోజు అందరూ మా ఫ్రెండ్స్ అందరూ ఊరు వెళ్ళిపోయారు, మేమిద్దరమే ఉన్నాం. ఈరోజు ఫిష్ కర్రీ చేద్దామని చేస్తున్నాం. ఫస్ట్ మనం ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత, నూనె వేడైన తర్వాత ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత ఉల్లిగడ్డ కట్ చేసాము, ఇది వేసుకుందాం. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. అల్లం ఎల్లిగడ్డ దంచాము, ఇక్కడనే ఉంది మాకు రూమ్లో దంచేది ఉంది. న్యాచురల్గా దంచుకోవడం, అదే అల్లము ఎల్లిగడ్డ ఇంకా బాగా అది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ చూపించు, అల్లం ఎల్లిగడ్డ దంచాము న్యాచురల్గా మనం దంచుకోవడం. ఎందుకంటే బయట కొనుకొచ్చినామనుకో అది చాలా కల్తీ ఉంది, ఆ టేస్ట్ కూడా ఉండదు. ఈ ఫిష్ మంచిగా కడిగి తీసుకొచ్చాము. చాలా రేటు ఉన్నాయి ఈరోజు ఫిష్. కొంచెం వేగినాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం. ఇటు చూపించు, ఇటు. అల్లం వెల్లిగడ్డ వేసుకున్న తర్వాత ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుందాం, తక్కువగా అనిపిస్తుంది, చూద్దాం. Okay, nice. ఇప్పుడు బిర్యానీ ఆకు కాస్త వేసుకుందాం. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు మంచిగా వేగినాయి. ఇప్పుడు మనం ఫిష్ కారం చల్లుకున్న ఫిష్ వేసుకుందాం. తర్వాత చింతపులుసు పోసుకోవాలి, అప్పుడే బాగుంటాయి. కానీ అందరు ఏం చేస్తారంటే ఫస్ట్ చింతపులుసు పోసి మరిగిన తర్వాత చేపలు వేసుకుంటారు. అలా వేసుకోకూడదు. బాగా కలబెట్టిన తర్వాత ఆయిల్ మొత్తం దీనికి వంట దీనికి తగలాలి.
అందరు కొంచెం సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఎవరైతే బ్యాచిలర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లేకపోతే లైక్ కొట్టండి. కొంచెం ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే ఈ ముక్కలకు మంచిగా పట్టుతుంది. ఈ ముక్కలకు పట్టిందనుకో అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. అలాగే కారపొడి కూడా ముందుగానే వేసుకున్నాను. తర్వాత చింతపులుసు పోసిన తర్వాత మళ్ళీ మనం టేస్ట్ చూసుకొని మసాలాలు కూడా వేస్తాం. ఇప్పుడు ఇలా ఫస్ట్ ఆయిల్లోనే వేసుకోవడం వల్ల మంచి అది గోలుతుంది మంచిగా. ఇప్పుడు నానబెట్టిన చింతపులుసు పోసుకుందాం. మా రూమ్లో ఉండే ఇంకా మిగతా ఇద్దరికి ఇది షేర్ చేస్తాం, మేము ఈరోజు చేపలు అనుకున్నామని. ఇప్పుడు బాగా ఉడుకుతుంది, మంచిగా ఇది కుక్ అవుతుంది. ఇంకొక కాసేపట్లో ఇక దింపేసుకోవచ్చు. ఇంకొక 5 నిమిషాలు అయితే అయిపోద్ది. దింపేసి ఇద్దరే తింటాం. బాగా బాయిలింగ్ అవుతుంది, మంచిగా ముక్కలు కూడా ఉడుకుతున్నాయి. ఫిష్ చాలా మంచిది. ఫిష్ ఏంటంటే సీ ఫుడ్ అంతా బెటర్, ఇంకేది లేదు. ఎందుకంటే ఇది ఎటువంటి ప్రకృతి పరంగా జరిగినటువంటి ఫిష్ ఇది కాబట్టి ఇవి బాయిలర్ కోడిలాగా పెంచినవి కాదు. చెరువు నుంచి వెళ్ళి న్యాచురల్గా పెరిగి, సముద్రం నుంచి న్యాచురల్గా పెరిగి వచ్చినాయి కాబట్టి ఇది తింటే చాలా బలం. ఉడికిందా లేదా చూద్దాం. ఆల్మోస్ట్ ఉడికింది. ఓ చాలా బాగా ఉడికింది. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకొని దింపేసుకుందాం, ఎందుకంటే కొత్తిమీర లేదు, అన్నీ బంద్ చేసి ఉన్నాయి. ఏది మన షాపులన్నీ బంద్ చేసి ఉన్నాయి, సంక్రాంతి కదా, అందరు బంద్ చేసి. కొత్తిమీర ఉంది, పుదీనా ఉంది, పుదీనా వేసుకుంటున్నాం. సూపర్గా ఉంది. కొంచెం టేస్ట్ చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది చూడండి, ఆ మసాలాలు అదిరిపోయినాయి, సూపర్. ఇక దింపేసుకుందాం, ఇప్పుడు భోజనం చేద్దాం.